Samantha రెండో పెళ్లి గురించి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. సమంత కొత్త జంటతో కలిసి ఉంటుందా లేక విడిపోతుందా అని అనేక మంది ప్రశ్నిస్తున్న నేపథ్యంలో ఆయన మాట్లాడారు. ప్రస్తుతం తాను ఒక ముఖ్యమైన పూజా కార్యక్రమంలో ఉన్నానని, ఈ విషయంపై ఎలాంటి జాతక విశ్లేషణ చేయడానికి సమయం లేదు అని వేణుస్వామి స్పష్టం చేశారు. ఈ జంట గురించి నేను ఎప్పుడూ ఏమీ చెప్పను. వారి వ్యక్తిగత జీవితంపై నాకు ఎటువంటి ఆసక్తి లేదు, అది నాకు అనవసరమని ఆయన సూటిగా వ్యాఖ్యానించారు. సమంత నాగచైతన్య విడాకుల తర్వాత ఆమె రెండో పెళ్లి గురించి పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. అయితే వేణుస్వామి మాత్రం ఈ విషయంలో పూర్తిగా దూరంగా ఉంటున్నానని స్పష్టం చేస్తూ అందరినీ ఆశ్చర్యపరిచారు.
ఉదయం నుండి చాలా మంది సన్నిహితులు ఫోన్ చేస్తా ఉన్నారు, స్వామి నిన్న సమంత వివాహం జరిగింది, మరి పోయిన సంవత్సరము పదహారు నెలల క్రిందట నాగచైతన్య శోభిత వివాహం జరిగినప్పుడు చాలా మంది మిమ్మల్ని తిడుతూ, మిమ్మల్ని టార్గెట్ చేస్తూ, చాలా విపరీతంగా మిమ్మల్ని ట్రోల్ చేస్తూ, మీ గురించి డిబేట్లు పెడుతూ, ఎవరు అడిగారని చెప్పేసి వేణుస్వామి నాగచైతన్య శోభిత జాతకాలను బహిర్గతం చేసినాడు అని చెప్పి విమర్శించిన వాళ్ళు, చాలా మంది మనోభావాలు దెబ్బతిన్నాయని బాధపడిన వాళ్ళు ఇవాళ ఉదయం నుండి చాలా మంది జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి మైకులు పట్టుకొని, మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా మైకులు పట్టుకొని వాళ్ళ నోట్లలో మైకులు పెడుతూ సమంత జాతకం ఎలా ఉండబోతా ఉంది, మగపిల్లవాడు పుడతాడా, ఆడపిల్ల పుడుతుందా, మరి అదేదో వెరైటీ జాతకం పెళ్లి చేసుకుందట సమంత, అలాగే సమంత భార్యాభర్తలు రాజ్ నిడిమోరు కలిసి ఉంటారా, విడిపోతారా, ఆ వాళ్ళ ఇప్పుడు మౌఢమిలో పెళ్లి చేసుకున్నారు, ఎలా ఉంది అని చెప్పేసి చాలా మంది మైకులు పట్టుకొని ఆ జ్యోతిష్కుల నోళ్లలో మైకులు పెట్టి మరీ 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 అడుగుతున్నారు, స్వామి మరి మీకు ఏమనిపిస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు చాలా మంది. సో చాలా మంది అడిగినప్పుడు జ్యోతిష్కులు ఏం చేస్తారు, అడిగారు కాబట్టి చెప్తారు. అంటే వాళ్ళు ఏం క్వశ్చన్ అడుగుతున్నారు నన్ను అంటే, మరి ఇప్పుడు సమంత అడిగిందా, రాజు నిడమూరి అడిగాడా, మరి వీళ్ళు ఎందుకు వెళ్ళి మైకులు పెట్టి జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి జాతకాలు చెప్పమని అడుగుతున్నారు స్వామి, మీరేమైనా దీని మీద స్పందిస్తారా అని పొద్దున్న నుండి ఫోన్లు చేస్తా ఉన్నారు. అమ్మా నేను మూడు రోజుల నుండి ఇవాళ మనకు మంగళవారము, ఆది సోమ మంగళవారం, ఈ మూడు రోజుల పాటు నేను ఇప్పుడు రిలీజ్ కాబోయే ఒక చాలా పెద్ద సినిమాకు సంబంధించి సూపర్ హిట్ కావాలి అని చెప్పేసి ఒక చాలా పెద్ద ప్రొడ్యూసరు డైరెక్టర్కు సంబంధించినటువంటి సినిమా పూజ నిమిత్తము భగాలముఖి కార్యక్రమాన్ని ఇప్పుడే నిర్వహించినాము.
సో నాకు వీటి పట్టింపులు ఏమీ లేవు. సో వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే ఒకలాగా, వాళ్ళు చాలా గొప్పగా ప్రొజెక్ట్ చేయాలనుకుంటే మరోలాగా చూపిస్తారు. సో ఒకరిని నాశనం చేయాలంటే ఒకలాగా, లేపాలంటే ఇంకోలాగా చూపించుకుంటారు. సో వాడి గురించి నాకు అనవసరము. నా పనులు నేను చేస్తూ వెళ్ళిపోతుంటాను. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి వారు, అలాగే ఆ కామాఖ్య అమ్మవారు, బగలముఖి చిన్నమస్త అమ్మవార్లు, సో నాకు ఏ విధంగా నన్ను సేవ్ చేసుకోవాలి అనేది ఆ అమ్మవార్లకే వదిలేసి నా ప్రయత్న నా ప్రయాణాన్ని నేను ముందుకు కొనసాగిస్తూ ఉంటాను. ఓం బగలాముఖి దేవ్యే నమః.